హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఫిబ్రవరి మూడో తారీఖు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం. ఈరోజు అలాగే నిన్న రెండు రేట్లు తెలుసుకోబోతున్నాం, అనంతపురం మరియు పులివెందుల మార్కెట్లో రేట్లు అయితే. ఇక మొదలు పెడదాం. ఈరోజు అయితే అనంతపురం మార్కెట్కి మొత్తం నలభై తొమ్మిది టన్నులు చెనిగలు అయితే వచ్చినాయి. ఇక రేటు విషయానికి వస్తే ఈరోజు ఎనిమిది వేల రూపాయల నుంచి మొదలైంది. మధ్యస్థంగా పదహైదు వేలు అయితే పోవడం అయితే జరిగింది. ఇక టాప్ రేటు విషయానికి వస్తే ఈరోజు పంతొమ్మిది వేలు అయితే పోవడం అయితే జరిగింది ఈరోజు అనంతపురం మార్కెట్లో. ఇక నిన్న వచ్చేసి టాప్ రేటు పద్దెనిమిది వేలు అయితే పోయింది అనంతపురం మార్కెట్లో. నెక్స్ట్ పులివెందుల మార్కెట్. ఈ మార్కెట్కి వచ్చేసి ఈరోజు పదమూడు టన్నుల ఆరు వందల పది కేజీల చెనిగలు అయితే వచ్చినాయి. ఇక రేట్ అయితే టాప్ రేట్ వచ్చేసి పదమూడు వేలు అయితే పోయింది. నిన్న కూడా అదే రేటే పోవడం అయితే జరిగింది పులివెందుల మార్కెట్లో టాప్ రేటు. ఓకే ఫ్రెండ్స్, ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైనా చూసిన వాళ్ళైతే చివరిలో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నెక్స్ట్ బెంగళూరు మార్కెట్లోని రేట్ల వివరాలు అయితే రాబోతున్నాయి. Thank you for watching. జై హింద్.